హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lucky seven Pardheev. ఈరోజు నేను మీ ముందుకి మరో సరికొత్త వీడియోతో అయితే వచ్చేస్తున్నానండి. అదేమిటి అని అంటే, ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కదండి. ఆ కార్తీక మాసం యొక్క విశిష్టతని ఈ వీడియోలో అయితే నేను చెప్తానండి. అసలు ఈ కార్తీక మాసానికి ఆ పేరు ఎలా వచ్చింది, ఈ కార్తీక మాసంలో ఏ ఏ దేవుళ్ళని మనం పూజించాలి, అలాగే ఈ కార్తీక మాసంలో ఆయా దేవుళ్ళకి ఎందుకు అంత ప్రాముఖ్యత వచ్చింది, ఈ కార్తీక మాసానికి సంబంధించి ఏదైనా పురాణాలు ఉన్నాయా, ఉంటే ఆ పురాణాల యొక్క సారాంశం ఏమిటి అనే కొన్ని ముఖ్యమైన విషయాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం మన హిందూ ధర్మంలో అత్యంత ప్రాముఖ్యత పొందిన మాసంగా చెప్పబడిందండి. అలాగే పురాణాల్లో ఈ కార్తీక మాసానికి చాలా అంటే చాలా ప్రాముఖ్యత ఉందండి. ఇది హరిహరులు అంటే శివుడు మరియు విష్ణువులకి చాలా ప్రత్యేకమైన మాసంగా భక్తులైతే విశ్వసిస్తారండి. అలాగే ఈ మాసం భక్తికి, దీపారాధనకి, ఉపవాసానికి, అలాగే స్నానం మరియు దానాలకి ప్రత్యేకమైన మాసంగా ఇది పేర్కొనబడిందండి. ఇప్పుడు అసలు కార్తీక మాసం ఎలా వచ్చింది అనే విషయాన్నైతే మనం చాలా అంటే చాలా క్లుప్తంగా తెలుసుకుందామండి. చంద్రుడు కృత్తికా నక్షత్రంలో పౌర్ణమి రోజున సంచరించే సమయాన్ని కార్తీక మాసంగా, లేదంటే కౌముది మాసంగా, లేదంటే వెన్నెల మాసంగా అయితే పిలుస్తారండి. అలాగే ఈ కార్తీక మాసం శరదృతువులలో రెండవ మాసంగా కూడా పేరైతే గాంచిందండి. అలాగే ఈ కార్తీక మాసం మన తెలుగు మాసాలలో ఎనిమిదవదండి. అలాగే ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏమిటి అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. స్కంద పురాణం ప్రకారం ఈ కార్తీక మాసానికి సమానమైన మాసము, విష్ణువుకి సమానమైన దేవుడు లేడు అని అయితే పేర్కొనబడిందండి. అలాగే ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేలుకుంటాడు అని, అలాగే మహాశివుడు త్రిపురాసురుడిని సంహరించాడు అని అయితే పేర్కొనబడిందండి. కాబట్టి శివకేశవులు ఇద్దరికీ ఈ కార్తీక మాసం చాలా ముఖ్యమైనదిగా చెప్పబడిందండి. అలాగే గంగానది యొక్క తత్వం మన నదులకి వస్తుంది అని చెప్పి, అందుకనే ఈ కార్తీక మాసంలో మన దగ్గరలో ఉన్న ఏదైనా నది జలాలలో స్నానం చేయటం వల్ల అత్యంత పుణ్యం లభించి మన పాపాలన్నీ పోతాయి అని అయితే భక్తులు నమ్ముతారండి. అలాగే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ మాసం ఏ ఏ దేవుళ్ళకి ముఖ్యమైనది అని. ఈ కార్తీక మాసం శ్రీ మహావిష్ణువు అంటే దామోదర స్వరూపంగా, అలాగే శివుడు మహాదేవుడుగా ఈ కార్తీక మాసానికి ప్రధాన దైవాలుగా అయితే ఉన్నారండి. ఈ కార్తీక మాసం ప్రారంభం నుంచి భక్తులు అయ్యప్ప మాల అంటే హరిహరుల పుత్రుడు అయినటువంటి అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకోవటం జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో కేవలం అయ్యప్ప స్వామి మాలే కాకుండా పౌర్ణమి రోజు లేదంటే అంతకు ముందు నుంచి ఈ కార్తీక మాసంలో వివిధ దేవతామూర్తుల యొక్క మాలలు అయితే ధరించటం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో అనేక రకాల మాలలు వేస్తారు అని చెప్పాం కదా, వాటిల్లో కొన్ని ముఖ్యమైనవి వెంకటేశ్వర స్వామి మాల, ఆంజనేయ స్వామి మాల, దుర్గాదేవి మాల, కనక మహాలక్ష్మి మాల, నూకాంబికా మాల, ఇలా కొన్ని ముఖ్యమైన దేవతామూర్తుల యొక్క మాలలైతే వేస్తారండి. అలాగే భక్తులు శివుడి యొక్క మాలలు కూడా ఈ కార్తీక మాసంలో వేసుకోవటం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో భక్తులు నలభై ఒక్క రోజులు మాలను ధరించి అత్యంత నిష్ట నియమాలతో ఆ దేవుణ్ణైతే పూజించటం జరుగుతుందండి. అలాగే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ కార్తీక మాసంలో మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఏమిటి అని అంటే స్నానాది కార్యాలు, దీపారాధన, శివారాధన, విష్ణు పూజలు, వనభోజనాలు, ఉపవాసం, మంత్రదీక్ష మరియు పురాణ శ్రవణం. వీటినే మనం నియమాలుగా కూడా చెప్పుకోవచ్చు. దానిలో భాగంగా స్నానదానాలు అని అంటే ఏమిటి అని అంటే, ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి మన కాలకృత్యాలు తీర్చుకొని నదీ జలాలలో స్నానం చేసి లేని వారికి లేదంటే బ్రాహ్మణులకి దానాలు లేదంటే స్వయం పాకం అయితే మనం ఇవ్వాలి అండి. అలాగే దీపారాధన అని చెప్పుకున్నాం కదా, ఈ కార్తీక మాసంలో ఉదయం అలాగే సాయంత్రం నిత్య దీపారాధన చేయటం వల్ల, అలాగే తులసి చెట్టుని పూజించటం వల్ల మనకి పుణ్యమైతే లభిస్తు లభిస్తుంది అని భక్తులైతే విశ్వసిస్తారండి. శివారాధన అని చెప్పుకున్నాం కదా, ఈ కార్తీక మాసంలో బిల్వపత్రాలతో ఆ మహాదేవునికి అభిషేకం చేసి లింగాష్టకం లేదంటే శివాస్తోత్రం పఠించటం వల్ల ఆ శివుడి యొక్క అనుగ్రహం పొంది మన శివలోక ప్రాప్తి అయితే పొందుతాము అని అయితే మన పూర్వీకులు చెబుతారండి. అలాగే విష్ణు పూజలు అని చెప్పాం కదా. ఈ విష్ణు పూజలో భాగంగా సాయంత్రం వేళ తులసి చెట్టుకి దీపారాధన చేసి దామోదర స్వరూపంగా మనం పూజలు చేశాము అని అంటే వైకుంఠ ప్రాప్తి, అలాగే ఆ విష్ణువు యొక్క అనుగ్రహం మన ముందు ఉంటుంది అని అయితే భక్తులు నమ్ముతారండి. అలాగే ఈ కార్తీక మాసంలో మనం చేయవలసిన ముఖ్యమైన పనుల్లో ఉపవాసం అనేది ఒకటండి. వాటిలో భాగంగా ఆ శివుడి యొక్క అనుగ్రహం పొందటానికి శివుడికి అత్యంత ఇష్టమైన రోజులు సోమవారాలండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏదైనా సోమవారం పూట కానీ, లేదంటే మనకి వీలైతే అన్ని సోమవారాలు కనుక ఉపవాసం ఉంటే చాలా అంటే చాలా మంచిదండి. అలాగే ఏకాదశి, ద్వాదశి రోజుల్లో ఆ శ్రీ మహావిష్ణువుని తలుచుకొని ఉపవాసం ఉండటం వల్ల ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా మనకి లభిస్తుందండి. అలాగే వనభోజనాలు అని చెప్పుకున్నాం కదా. ఈ కార్తీక మాసంలో మన బంధువులు, మిత్రులు, లేదంటే మనకి అత్యంత దగ్గరైన వారితో కలిసి ఏదైనా వనంలో వనభోజనం చేయటం వల్ల కూడా మనకి ఎంతో మేలు వస్తుంది అని అయితే చెప్తారండి. అలాగే మంత్రపఠనం, పురాణ శ్రవణం అని చెప్పుకున్నాం కదా. దానిలో భాగంగా జప, తప, శ్రవణం చేయటం వల్ల పాపం నుంచి విముక్తి పొంది పుణ్యం లభిస్తుంది అని అయితే చెప్తారండి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవయో తారీఖు వరకు ఈ కార్తీక మాసం అయితే వచ్చిందండి. అలాగే ఈ కార్తీక పురాణం యొక్క సారాంశంలో భాగంగా మనం చెప్పుకున్నాం కదా, మనం చేయవలసిన ముఖ్యమైన పనులు అని చెప్పి అయ్యే మనకి నియమాలుగా అయితే చెప్పారండి. విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, అలాగే నారద మహర్షి వంటి మహానుభావులు ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించి పాప విముక్తి పొంది పుణ్యాన్ని అయితే పొందారు అని అయితే చెప్పబడిందండి. కాబట్టి ఇంత విశిష్టత పొందిన ఈ కార్తీక మాసంలో మనం దాన ధర్మాలు, జపాలు చేసి ఆ శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని అయితే మనపై ఉండేలా చేసుకుందామండి. నాకు తెలిసి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe friends. Thank you.